వీళ్ళని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను.
సార్, ఇక్కడ చూడండి సార్.
మా, ఇటు తిరుగుమా, ఇటు తిరుగుమా.
నా ఎవరు ఫోన్ ఉంది, అప్పుడు కట్ చేస్తాను కూడా మళ్ళీ చేస్తాను.
ఇటు తిరుగుమా.
మా, ఇటు తిరుగురా.
ఇటు తిరుగుమా.
మా, ఇటు తిరుగురా.
మీకు మీ అవసరాలను గుర్తించి మీరు ఇప్పుడున్నటువంటి గ్లోబలైజేషన్కి అనుగుణంగా మీరు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, వాటికి సరిపడే సదుపాయాలన్నీ సమకూరుస్తున్నారు. కాబట్టి పిల్లలందరూ వీటిని ఉపయోగించుకొని చక్కగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ బైజూస్ ట్యాబ్స్తో పాటు మనకు ఐఎఫ్పి ప్యానల్స్, ఇంటరాక్టివ్ పాఠశాలల్లోనూ కూడా ఫస్ట్ ఫేజ్ నాడు నేడు ఎక్కడెక్కడ కంప్లీట్ అయిందో అన్ని పాఠశాలలకి మొత్తం మన మండలం తీసుకుంటే 84 ఐఎఫ్పి ప్యానల్స్ వచ్చాయి. అదేవిధంగా స్మార్ట్ టీవీలో 64 వచ్చాయన్నమాట. ఈ ఐఎఫ్పి ప్యానల్, ఒక్కొక్క ఐఎఫ్పి ప్యానల్ విలువ ఒక ఐఎఫ్పి ప్యానల్ పెడితే ఒక కాలేజ్కి ఎక్కువ. అలాంటిది ఇక్కడ మన మండలంలో 84 అంటే ఉన్న 8 హై స్కూల్స్కి కూడా ఇంచుమించు ఒక్కొక్క స్కూల్కి 7, 8 నుంచి 10 మధ్యలో ప్రతి హై స్కూల్కి కూడా ఈ ఐఎఫ్పి ప్యానల్స్ శాలల్లో కూడా స్మార్ట్ టీవీలు అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది. బైజూస్ ట్యాబ్స్ కూడా గత సంవత్సరము మనకు 830 బైజూస్ ట్యాబ్స్ సప్లై చేశారు. ఈ సంవత్సరం 875 మన మండలానికి మాత్రము సప్లై చేయడం జరిగింది. అంటే పిల్లల స్ట్రెంగ్త్ కూడా ఎక్కువైందనమాట. మన గర్ల్స్ హై స్కూల్లోనే తీసుకుంటే 226 మంది పిల్లలు 8th class చదువుతూ ఉన్నారు. సో ఇన్ని సదుపాయాలు కలిగిస్తున్నారు కాబట్టి చక్కగా విద్యార్థులందరూ అన్ని విషయాల్లోనూ రాణించి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మరొక ముఖ్య విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నాను. గత సంవత్సరం 10వ తరగతి పరీక్షా ఫలితాలలో పలమనేరు నియోజకవర్గంలో 5 మండలాలలోనూ పలమనేరు మండలాన్ని మొదటి స్థానంలో నిలిపినటువంటి
ఈరోజు
పిల్లల్ని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో 4 సంవత్సరాలప్పుడు స్కూలు వాతావరణాన్ని చూస్తే, ఈ రోజు వాతావరణం చూస్తే అనేక మార్పులు ఉన్నాయి ఇక్కడ. గతంలో ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు ఇక్కడంతా కూడా పెద్ద పొదలు పొదలుగా చెట్లన్నీ కూడా ఉండింది. అంతకుముందు భవనాలు కూడా తక్కువే ఉన్నాయి ఇక్కడ. దాదాపు ఇక్కడ ఈ యొక్క ప్రిన్సెస్ లో 20 అదనపు రూములు కూడా శాంక్షన్ అయ్యాయి. పిల్లలందరూ కూడా ఏదైతే గతంలో ఇబ్బంది పడుతున్నారో ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా మీకందరికీ కూడా మంచి విద్యను, మంచి సౌకర్యాలను కల్పించినటువంటి మీ జగన్ మామయ్యకి వినిపించేలాగా మీరు జోరుగా చప్పట్లు కొట్టాలని నేను కోరుకుంటున్నా. ఆ లాస్ట్ చేయి కూడా పైకెత్తలేరు పిల్లలు. మీరు అక్కడ ఉన్నటువంటి వారు మీరే జోరుగా చప్పట్లు కొట్టాలా జగన్ మామయ్యకి వినిపించే విధంగా. ఎందుకంటే మీరందరూ కూడా మీ బంగారు భవిష్యత్తుని ఏదైతే అనేక ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా మీరు 1వ తరగతి నుంచి చదువుతున్నారు ప్రభుత్వ పాఠశాలలో. మీకు అందరికీ కూడా తెలుసు, 1వ తరగతి నుంచి మీరు చదివినప్పుడు 2019 వరకు, అంటే 2019 జూన్ స్కూల్ ఓపెన్ అయినప్పుడు కూడా మీ పాఠశాలలు ఎలా ఉన్నాయి, మీ పాఠశాలలో పెడుతున్నటువంటి భోజన వసతులు ఎలా ఉన్నాయి, మీకు ఇచ్చినటువంటి పుస్తకాల్లో ఎలాంటి క్వాలిటీ ఉంది, మీకు చెప్తున్నటువంటి విద్యలో ఎంత క్వాలిటీ ఉందని కూడా మీకు తెలుసు. ఆ తర్వాత మన అందరి ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాడు నేడు అని తీసుకొచ్చి ఈ ఒక్క నియోజకవర్గంలో చెప్తున్నా నేను, ఒక్క పలమనేరు నియోజకవర్గంలో నాడు నేడు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి దాదాపు 404 స్కూళ్ళు, పిల్లలు మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి దీన్ని. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే వచ్చారో, అమ్మ మీరు కూడా ఆలోచించండి. పిల్లలకేం ఓట్లు లేవు, వాళ్ళేం ఓట్లు వేసి జగనన్నను గెలిపించలేదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇప్పుడు ఓట్లు కూడా వేసేదానికి వాళ్ళకేం ఓటు హక్కు లేదు ఇప్పుడు. అయినా సరే ఈ 404 ప్రభుత్వ పాఠశాలల కోసం 147 కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత మీ జగన్ మామయ్యది. మీ జగన్ మామయ్య 147 కోట్లు మీ బిడ్డలు చదివే స్కూళ్ళకి ఖర్చు పెట్టినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. మీరెవరైనా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా పిల్లలు చదువుతున్నటువంటి పాఠశాలలకు సౌకర్యాలు చేయండి అని చెప్పారా? చెప్పలేదు కదా. చెప్పకపోయినా ఒకటే ఒకటి గౌరవ ముఖ్యమంత్రి గారు గొప్ప ఆలోచనతో మన రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అంటే ఇప్పుడున్నటువంటి ఏదైతే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు, ఈ బాలలకు మంచి విద్యాభ్యాసాన్ని అందిస్తే మంచి మంచి ఇంజనీర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, సైంటిస్ట్ అవుతాడు, ఒక పెద్ద పారిశ్రామికవేత్త అవుతారు. అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా అనేక అవకాశాలు వస్తాయని గొప్ప ఆలోచనతో ఈరోజు ప్రైవేట్ రంగానికి ధీటుగా ఈ రోజు మీరు పలమనేరు నియోజకవర్గంలో చూస్తే ప్రైవేట్ పాఠశాలల కన్నా గొప్ప ఆధునిక ఇవన్నీ కూడా కల్పించి ఈ ప్రిన్సెస్ నే మార్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి.
కొంచెం జూమ్ చేయి, కొంచెం జూమ్ నడుము కేసుకో చాలు.
ఆధునిక వసతులన్నీ కూడా కల్పించారు. మీరు ప్రైవేట్ పాఠశాలకు వెళ్తే మధ్యాహ్న భోజనం కూడా పెట్టరు. పెడతారా మీకు? మధ్యాహ్నం భోజనం ఉండదు ప్రైవేట్ పాఠశాలకు వెళ్తే. అదే మన ప్రభుత్వ పాఠశాలలో మీకు మంచి షూలు ఇచ్చారు, మంచి డ్రెస్ ఇచ్చారు, సంవత్సరానికి ఒకసారి అమ్మ ఒడి ఇస్తున్నారు. నిజమా కాదా?
నాది కూడా స్ట్రక్ అవుతుంది, స్ట్రక్ అవుతుంది.
అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా విద్యను కూడా అందిస్తా ఉన్నారు. నిజమా కాదా? ఈరోజు ఎవరు చెప్పినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మానేసి ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చేరుతున్నారా లేదా? ఇదంతా కూడా క్రెడిట్ ఎవరిది? టిఫిన్ తినలేదా నాన్న? ఈ క్రెడిట్.